అందరికీ నమస్కారం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక నగ్మా గారి గురించి అండి. సో ఆవిడ గురించి అయితే తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం రండి. నగ్మా గారు నగ్మా గారు అంటూ ఉంటారు కదా, కానీ ఆవిడ నిజం పేరు అంటే అసలైన పేరు నందితా మొరార్జీ గారండి. ఈవిడ 1974 డిసెంబర్ 25న ముంబై మహారాష్ట్రలో అయితే జన్మించారు. నగ్మా గారి తండ్రి గారి పేరు ప్రతాప్ సింగ్ మొరార్జీ, అలాగే తల్లిగారి పేరు షమా కాజీ గారు. నగ్మా గారి సినీ ప్రస్థానాన్ని హిందీ సినిమా బాగీ ఏ రెబల్ ఆఫ్ లవ్ చిత్రంతో ప్రారంభించారు. ఈ చిత్రంలో ఆవిడ సల్మాన్ ఖాన్ గారితో నటించారు. ఈ సినిమా 1990లో అత్యధిక వసూలు చేసిన 7వ చిత్రంగా గుర్తింపు పొందింది. ఆవిడ కరిష్మా కపూర్తో పాటు 1994లో అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్ల గారితో కలిసి సుహాగ్ చిత్రంలో నటించారు. ఈ చిత్రాల తర్వాత తన స్నేహితురాలైన దివ్యభారతి కోరిక మేరకు ఆమె దక్షిణాదికి వెళ్ళి తెలుగు, తమిళ చిత్రాల్లో నటించారు. ఆవిడ మాట్లాడుతూ, భాష ఎప్పుడు నటనకు అవరోధం కాదు, సాహసం, సంస్కృతిని నేను ఇష్టపడుతున్నాను, భారతీయ సాంప్రదాయంపై గొప్ప గౌరవం కలిగి ఉన్నాను అని పేర్కొన్నారు. ఆవిడ తెలుగు చిత్రసీమలో 1992లో చిరంజీవి గారితో ఘరానా మొగుడు, అక్కినేని నాగార్జున గారితో అల్లరి అల్లుడు, నందమూరి తారక రామారావు గారు, మంచు మోహన్ బాబు గారులతో మేజర్ చంద్రకాంత్ చిత్రాల్లో నటించారు. ఆవిడ తమిళ చిత్రంలో రజనీకాంత్ గారితో భాష, 1994లో ప్రభుదేవా గారితో కదలం చిత్రాల్లో నటించారు. అదేనండి తెలుగులో ప్రేమికుడు అని వచ్చింది కదా, ఆ సినిమా అన్నమాట. అలాగే తిరిగి ముంబై వచ్చిన తర్వాత 2001లో ఒక ఇంటర్వ్యూలో ఆవిడ తమిళంలో నెంబర్ 1 నటిగా నేను ఒత్తిడిని ఎదుర్కొన్నాను, నేను చేస్తున్న చిత్రాల రకానికి నేను అసంతృప్తిగా ఉన్నాను, నటీమణుల నుండి ప్రేక్షకులు ఆశించిన అంశాలు చేయమనే డిమాండ్ వలన నేను కోరుకున్న నటనను నేను చేయలేకపోయాను, కనుక విరామం తీసుకోవాలని నిర్ణయించుకున్నాను అని నగ్మా గారు తెలిపారు. తర్వాత ఆవిడ హిందీ చిత్రసీమలో 2000లో చల్ మేరే బాయి వంటి చిత్రాల్లో సహాయ నటిగా నటించారు. ఒక ఏడాదిలోపు ఆమె ఆధ్యాత్మిక ఆధారితమైన ఆర్ట్ ఆఫ్ లివింగ్ కోర్సులో చేరారు. ముంబైలో ఉండగా ఆమె తెలుగు, తమిళ సినిమాల్లో నటనను కొనసాగించారు. ఆవిడ అల్లరి రాముడు, సిటిజన్ వంటి చిత్రాల్లో నటించారు. అదేవిధంగా మలయాళ చిత్రాల్లో ప్రధాన పాత్రను పోషించారు నగ్మా గారు. ఆమె భోజ్పురి చిత్రాల్లో కూడా నటించారు. వాటిలో బిగ్ బాస్ కార్యక్రమంలో పాల్గొన్న రవికిషన్తో నటించారు. ఆమె నటించిన భోజ్పురి చిత్రం దుల్హా మిలాల్ దిల్దార్లో ఆమె నటనకు గాను 2005 భోజ్పురి ఫిలిం పురస్కారాల్లో ఉత్తమ నటి పురస్కారాన్ని పొందారు. ఆమె భోజ్పూర్లో చేసిన మొదటి చిత్రం పండిట్జీ బటాయినా బియాహ్ కబ్ హోలీ హిట్ అయింది. 2006లో ఆమె పంజాబ్ సినిమా పరిశ్రమలో ప్రవేశించి రాజ్ బబ్బర్తో కలిసి ఏక్ జింద్ ఏక్ జాన్ చిత్రంలో నటించారు. 2017, 2018 సంవత్సరాలకు TSR national film అవార్డ్స్లో నగ్మా గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు వచ్చింది. మన నగ్మా గారు రాజకీయంగా కూడా తనదైన ముద్రను వేశారనమాట. మరి ఆ రాజకీయ జీవిత విశేషానికి వస్తే ఆవిడ భారత జాతీయ కాంగ్రెస్కు మద్దతుదారు అయినందున న్యూఢిల్లీలో ఆమె పార్టీలోకి చేరారు. లౌకికవాదం, పేద బలహీన వర్గాల సంక్షేమం వైపు నిబద్ధతనే నినాదం ప్రేరణతో ఆమె పార్టీలోనికి చేరినట్లు తెలిపారు. Indo Asian News Service report ప్రకారం ఆమె సార్వత్రిక ఎన్నికల్లో హైదరాబాదు లోక్సభ స్థానానికి భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేసినట్లు తెలుస్తుంది. రాజీవ్ గాంధీ గారిని ప్రశంసించడానికి కాంగ్రెస్ పార్టీలోనికి మొట్టమొదట చేరి సహాయాన్ని అందించినట్లు ఆవిడ తెలిపారు. 2006లో ఒక ఇంటర్వ్యూలో ఆమె తన కుటుంబ చరిత్ర, రాజకీయ ప్రవేశానికి గల సంబంధం గురించి ఈ విధంగా తెలిపారు. నా తల్లి ముస్లిం, నా తండ్రి హిందువు. మేము అన్ని మతాలను గౌరవిస్తూ పెరిగాము. సామాజిక హక్కులు మమ్మల్ని బాధించాయి. అందువల్ల ఏమైనా చేద్దామనుకున్నాను కనుక రాజకీయాల్లోకి చేరాను. ఆమె అనేక చలనచిత్రాల్లో నటించడానికి జరిగిన ఒప్పందాల కారణంగా 2003లో భారతదేశ లోక్సభకు పోటీ చేయడానికి తిరస్కరించారు. పార్లమెంటు సభ్యుడిగా ఉండాలని కోరుకుంటే నా నియోజకవర్గానికి 100% కృషి చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో నాకు అది సాధ్యం కాలేదు అని పేర్కొన్నారు. 2009లో జనరల్ లోక్సభ ఎన్నికలకు ఆమె తన సీటు కోసం తీవ్రమైన వివాదాలను ఎదుర్కొన్నారు. ఇది ముంబై నుంచి స్టార్ న్యూస్లో కూడా హైలైట్ చేయబడింది. అలాగే నగ్మా గారి తండ్రి గారు అరవింద్ ప్రతాప్ సింహ్ మొరార్జీ జైసల్మర్ రాజకీయ నేపథ్యం గల పూర్వీకులు గల కుటుంబానికి చెందినవారు. తరువాత వారు గుజరాత్లోని పోరుబందర్, ముంబైలకు వలస వెళ్ళారు. ఆవిడ తాతమ్మ గోకుల్దాస్ మొరార్జీ వ్యాపారవేత్త. ఆమెకు షిప్పింగ్, వస్త్ర, వ్యవసాయ, ఫార్మాసిటికల్ పరిశ్రమలు ఉండేవి. నగ్మా గారి తల్లి మహారాష్ట్రకు చెందిన కొంకణ్ ప్రాంతానికి చెందిన ఆవిడ. ఆమె కాజీ స్వాతంత్రోద్యమకారుల కుటుంబానికి చెందింది. ఆమె అసలు పేరు షమా కాజీ, కానీ ఆవిడ సీమగా సుపరిచితురాలు. ఆవిడ 1969లో మొరార్జీని ముంబైలో CCI క్లబ్లో వివాహం ఆడారు. కానీ ఆవిడ 1974లో విడిపోయిందని నగ్మా పాస్పోర్ట్ ఆధారంగా తెలుస్తుంది. నగ్మా గారి జన్మనామం నందిత అరవింద్ మొరార్జీ. తరువాత ఆ పేరును నగ్మా అరవింద్ మొరార్జీగా మార్చుకున్నారు.
ఆమె బాల్యనామం నందిత. 1974 ఆగస్టులో నగ్మా గారి తల్లి మొరార్జీతో విడాకులు తీసుకున్న తర్వాత చందన్ సదనాహ్తో మరల వివాహం చేసుకున్నారు. ఆయనకి రోహిణి, జ్యోతిక గారు కుమార్తెలు. నగ్మా తన తండ్రితో 2005 డిసెంబర్ 31న అతడు మరణించేంత వరకు సన్నిహితంగా ఉండేవారు. ఆమె ముంబై రిపోర్టర్తో, నేను గౌరవమైన కుటుంబానికి చెందిన దానినని గర్వపడుతున్నాను. నా తల్లి చట్టపరంగా నా తండ్రి అయిన శ్రీ అరవింద్ మొరార్జీని ముంబైలోని CCI క్లబ్లో వివాహం చేసుకున్నారని తెలిపారు. నగ్మా తల్లి ఆమెను సినిమా నటి కావడానికి ప్రోత్సాహాన్ని అందించారు. ఆమె గల వ్యాపార నేపథ్య ప్రేరణతో ఆమె ముంబైలోని బాంద్రా వెస్ట్లో నగ్మాస్ అనే పేరుతో దుస్తుల వ్యాపారాన్ని సెప్టెంబరు 2000లో స్థాపించారు. దాన్ని అక్షయ్ కుమార్ గారు ప్రారంభించారు. ఆమె ప్రారంభించిన వస్త్ర దుకాణం విజయవంతమైనప్పటికీ ఆవిడ 2003లో దానిని మూసివేశారు. ఆమె అనారోగ్యంతో కూడిన తండ్రి పక్కనే ఉండవలసి వచ్చింది. అదే సమయంలో ఆమె ఆధ్యాత్మిక తపనతో భోజ్పురి, ఇతర భాషా చిత్రాల్లో పనిచేశారు. ఆమె ఆర్ట్ ఆఫ్ లివింగ్ గూర్చి బోధించేవారు. ప్రస్తుతం ఆమె క్రిస్టియన్. మరి నగ్మా గారు తెలుగులో చాలా సినిమాల్లో అయితే నటించారనమాట. మరి ఆ సినిమాల జాబితా తెలుసుకోవాలి కదా, సో రండి అవేంటో తెలుసుకొని వద్దాం. పెద్దింటల్లుడు, కిల్లర్, ఘరానా మొగుడు, అశ్వమేధం, అల్లరి అల్లుడు, మేజర్ చంద్రకాంత్, సూర్యపుత్రుడు, మౌనం, అల్లరి రాముడు, కొండపల్లి రాజా, ముగ్గురు మొనగాళ్ళు, ఆవేశం, బావొచ్చాడు, పిస్తా, భారతసింహం, ప్రేమికుడు, లవ్ బర్డ్స్, అరవింద్, శాస్త్రి, భాష, అడవిదొర, రెండిళ్ల పూజారి, సరదా బుల్లోడు, సూపర్ పోలీస్, వారసుడు, గ్యాంగ్ మాస్టర్, రిక్షావోడు మొదలైన సినిమాల్లో నగ్మా గారు నటించి తనదైన ముద్ర వేశారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మేము చెప్పిన సమాచారం అంతా కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా అలాగే ఆన్లైన్ సైట్ల ద్వారా తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి పరిస్థితులను అనుభవించడం కానీ, అప్పటి సంఘటనలను చూడటం కానీ, అప్పటి వ్యక్తులను కలవటం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో ఎలాంటి తప్పులు ఉన్నా క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్లోని ఏ వీడియోలో అయినా తప్పుగా ఏదైనా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.